ఇవాళ బీజేపీ ప్రభుత్వం పొట్టగొడతా ఉంది. ఎందుకు తగ్గించారు? 27% నుంచి 17% తగ్గించడం వల్ల ఒక టన్ను ఫ్రూట్ మీద దాదాపు 3,000 రూపాయలు రైతుకు నష్టం జరుగుతూ ఉంది. తక్షణమే తగ్గించినటువంటి సుంకాన్ని పెంచాలని, పూర్వస్థితికి తేవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో 27% దిగుమతి సుంకం ఉండేది, దాన్ని 17%కి తగ్గించారు. తిరిగి 27% చెయ్యండి, రైతుల్ని కాపాడండి. ఈ దేశం యొక్క విదేశీ మారక ద్రవ్య విలువలు పెరగాలంటే మన దేశంలో ఆయిల్ పామ్ సాగు పెరగాలి. మీరు రైతుని ప్రోత్సహిస్తారా, రైతును దెబ్బ కొడతారా? మీరు ఇలా పిడికెడు మంది కార్పొరేట్లకు, రిఫైనరీలకు సాయం చేయడానికి వాళ్ళ రిఫైనరీలు మూతపడ్డాయి, వాళ్ళ రిఫైనరీలు నడుస్తలేవు కనుక ఆ రిఫైనరీల ఒత్తిడికి తల ఒగ్గి ఇవాళ మీరు 27% నుంచి 17%కి ట్యాక్స్ తగ్గించారు. ఇది దుర్మార్గం. కోట్ల ఎకరాల్లో పంట పండుతుంది. అటువంటి రైతులకు మీరు ఈ రకంగా బీజేపీ ప్రభుత్వం అన్యాయం చేయొద్దని కూడా మేము కోరుతా ఉన్నాం. దీన్ని రివ్యూ చేయాలి. తక్షణమే దిగుమతి సుంకాన్ని పూర్వస్థితి 27%కి తేవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆనాడు మేము అన్నీ పెట్టాం. ఇక్కడ దాదాపు 4 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కూడా పెట్టాం. అంటే ఈ కంపెనీ నడవడానికి అవసరమైన కరెంటు ఈ కంపెనీలోనే తయారవుతుంది. మనకు ఫ్రూట్ నుంచి వచ్చేటువంటి ఆ వేస్ట్ కానీ, అదేవిధంగా షెల్ నుంచి వచ్చేటువంటి వేస్ట్ కానీ, నట్ నుంచి వచ్చేటువంటి వేస్ట్ కానీ, ఇవన్నీ కూడా ఆ పిప్పి, మిగిలిపోయిన పిప్పి అంతా కూడా పండ్ల నుంచి కావచ్చు, దాని ట్రంక్ నుంచి కావచ్చు, ఆ నట్ పండు లోపల ఉండే నట్టును పగలగొట్టే తర్వాత వచ్చే షెల్ నుంచి కావచ్చు, అది దాంతో ఇక్కడ విద్యుత్ తయారవుతుంది. 4 మెగావాట్ల విద్యుత్తు ఇక్కడిక్కడనే తయారవుతుంది. దీనికి అవసరమైన కరెంట్ ఇక్కడే తయారై అది ఫ్యాక్టరీ వినియోగించుకుంటుంది. అది కూడా ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేశాం. అయితే ఇప్పుడు రివ్యూ చేసిన దాన్ని బట్టి ఆగస్టు రెండో వారం కల్లా ఈ ఫ్యాక్టరీ పనిచేయడం ప్రారంభిస్తుంది. అంటే మరొక 40 డేస్, 35-40 రోజుల్లో ఈ ఫ్యాక్టరీలో ఉత్పత్తి ప్రారంభమవుతుంది. 40 రోజుల్లో నర్మెట్ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో ఇక్కడి ఫ్రూట్ ఇక్కడనే బాయిల్ చేసి క్రూడ్ ఆయిల్ తయారైపోతుంది. ఇప్పటి వరకు వస్తున్న ఫ్రూట్ మన దగ్గర నుంచి ఖమ్మం జిల్లా అశ్వరావుపేటకు తీసుకుపోయి అక్కడ ఫ్యాక్టరీలో క్రూడ్ ఆయిల్ తయారు చేస్తూ ఉన్నారు. ఇంకో 40 రోజుల్లో ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిపోయి ఇక్కడ రైతులకు ఇక్కడే క్రూడ్ ఆయిల్ తయారవుతుంది. ఇక్కడనే మన ఫ్యాక్టరీ ప్రారంభమవుతుంది.
అయితే రైతులకు వీళ్ళు ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇవ్వడం లేదు. నేను ఇప్పుడే ఎండి గారితో, కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, జిఎం గారితో కూడా మాట్లాడాను. 0 to 15 kilometres వరకు 370 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ, ప్రతి టన్నుకు 370 రూపాయలు ఇవ్వాలి రైతులకు. కానీ ఇక్కడ రైతులకు ఇవ్వడం లేదు. వెంటనే రైతులకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు చెల్లించాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండవది, ఇక్కడ రిఫైనరీ మరియు ప్యాకింగ్ యూనిట్ కూడా పెట్టాలి. అప్పుడు మేము శాంక్షన్ ఇచ్చాం, ఫైనాన్షియల్ టైఅప్ కూడా చేశాం, జీవోలో స్పష్టంగా పేర్కొనబడ్డది, దానికి అవసరమైన భూమి కూడా ఇచ్చాం. వెంటనే రిఫైనరీ, ప్యాకింగ్ యూనిట్కు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు ఫుల్ ఫ్లెజ్డ్ యూనిట్ ఇప్పటి వరకు మన స్టేట్లో లేదు. అశ్వరావుపేటలో ఉన్నది కూడా క్రూడ్ ఆయిల్ వరకే తయారవుతుంది. తర్వాత ప్రైవేట్ కంపెనీలు తీసుకుపోయి ప్రైవేట్ రిఫైనరీల్లో రిఫైన్ చేసి వాళ్ళు ప్యాకింగ్ చేసి అమ్ముకుంటా ఉన్నారు. దాని ద్వారా రాష్ట్రానికి కూడా నష్టం, రైతులకు కూడా నష్టం జరుగుతూ ఉంది. సో ఇక్కడనే మనము రిఫైనరీ